దానిని మన హార్ట్ సెంటర్‌లోకి తీసుకొస్తాం మనం. మనకి తెలియని ఒక ప్రేమ ఉంటదనమాట. మనం ఫీల్ అయ్యే దాంట్లో. ఇది కరెక్టు. ఇది నిజము. అది మనకి మంచిగా ఉందా? చెడుగా ఉందా? అనేది పక్కకు పెట్టండి. ఇప్పుడు నన్ను ఎవరైనా ఒకళ్ళు తిట్టారనుకోండి. నేను బాధపడుతున్నాను. వాళ్ళు నన్ను తిట్టారు. నాదేం తప్పు లేదు. వాళ్ళదే తప్పు అన్న కాన్సెప్ట్ ఉంటది చూసారా? ఈ కాన్సెప్ట్ మీద మనకి ప్రేమ ఉంటదన్నమాట. అర్థమైందా? సిట్యుయేషన్ కాదు. ఆ కాన్సెప్ట్ మీద you love that concept and you take that into your heart అన్నమాట. సో, ఎప్పుడైతే ఈ కాన్సెప్ట్స్‌ని, ఈ అవగాహనల్ని, ఈ నమ్మకాలని మన హృదయంలోకి తీసుకెళ్ళామో, అప్పుడు ఆ హృదయం అనేది మ్యాగ్నెటిక్ ఫీల్డ్‌ని రిలీజ్ చేస్తుంది. మన చుట్టూ ఆరా ఉంటది కదండీ! ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటది. ఆరా ఉంటది. మూడు మీటర్ల దూరం వరకు ఈ ఆరా ఉంటుంది. మరి ఈ ఆరా అంతా ఎక్కడి నుంచి క్రియేట్ అవుతుందంటే, from your heart center this aura will create. మన దగ్గర నుంచి మూడు మీటర్ల వెడల్పు వరకు కూడా మినిమం ఏం ఆరా ఉంటుంది. సో, ఈ I heart అనేది ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్‌ని రిలీజ్ చేస్తుంది. ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మీద మైండ్ వైబ్రేషన్‌తో ఇన్ఫర్మేషన్‌ని ఉంచుతుంది. ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అన్నారు అందుకే దీన్ని. జీవ విద్యుదయస్కాంత శక్తి క్షేత్రము. సో, ఈ హార్ట్ విడుదల చేసే ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మీద మన సబ్‌కాన్షియస్ మైండ్ యొక్క వైబ్రేషను ఇన్ఫర్మేషన్‌ని లే చేస్తుంది. సో, ఈ రెండు కలిసి, కలగలిసి మన చుట్టూ ఉన్న ఆ విశ్వంలోకి మనం పంపిస్తూ ఉంటాము. ఏదైతే మనం పంపిస్తూ ఉంటామో దానిని కరెక్ట్‌గా సరితూగే మ్యాచ్ చేసే సందర్భాలని, మనుషులని, జీవిత పరిస్థితుల్ని ఈ విశ్వం మనకి పంపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఈ సిగ్నల్‌ని పంపడం ద్వారా మనం ఏం చేస్తామంటే జీవిత పరిస్థితుల్ని మన జీవితంలోకి అన్ వ- ఆ పరిస్థితుల్ని, మనుషుల్ని, లాభాల్ని, నష్టాల్ని, అనుభవాల్ని whatever it is you are having అన్నిటిని మనం అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటామన్నమాట.